ఈ విల్లా బయట నుంచి అటెన్షన్ గ్రాబ్ చేయడానికి అయితే కాదు. సో మీరు ఎలా అయితే చూస్తున్నారో ఇక్కడ నుంచి, it is completely different from inside. లోపల కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. బయట నుంచి మాత్రం అటెన్షన్ గ్రాబ్ చేయడానికి చేసిన ఎలివేషన్ అయితే కాదు.
Yeah!
We'll go inside.
హుహు.
మీకు బయటకి లోపలికి ఏమీ సంబంధం లేకుండా, పీపుల్ వాడే ఈ మధ్య మెటీరియల్, ఈ మధ్య కాలంలో వాడే మెటీరియల్ ఏవి వాడకుండా అన్ని న్యాచురల్ ఎలిమెంట్స్తో డిజైన్ చేయబడింది.
హ్మ్. చాలా పెద్దగా ఉంది గేట్.
యా యా అవునండి. సో బేసిక్లీ this ఈ ఈ గేట్ మీరు కన్వెన్షనల్గా ఏది ఉండదు ఈ విల్లాలో.
హ్మ్.
కన్వెన్షనల్ విల్లాస్లో కానీ కన్వెన్షనల్ హౌసెస్లో కానీ ఏది చూసినా కూడా ఎలా అయితే సింపుల్గా ఆల్వేస్ రిపీటెడ్ డిజైన్స్ ఏవైతే ఉంటాయో అవైతే కనిపించవండి.
యాహ్! మేము అవే చూస్తూ ఉంటాము.
Yeah yeah yeah
ఇది డిఫరెంట్‌గా ఉంది. ఇక్కడ lock చేయడం, లాక్ సిస్టమ్ కావచ్చు.
yeah
చాలా security based strong security.
yes yes So ఈ స్పేస్ వచ్చేసి మనకి ఓపెన్ వరండా లాంటిది. సో ఈ స్పేస్ గురించి మాట్లాడాలనుకుంటే ఇది మీకు చాలా విల్లాస్లో ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే, విల్లా కమ్యూనిటీకి వెళ్ళగానే కార్ పార్కింగ్లో కార్ ఆపగానే they will have a their main door.
హుహు.
So I didn't wanted that, okay?
Oh!
నేను క్లియర్గా, so I wanted a space where they sit for ఇది ఇది ఈస్ట్ అనమాట.
Yeah!
So this direction is east.
Yeah!
So east facing villa కాబట్టి ఈస్ట్ ఫేసింగ్ విల్లాలో మనకి ఈస్ట్ సైడ్ కార్నర్లో ఓపెన్గా ఉండాలని as per vastu.
హుహు.
At the same time మనకి ఈస్ట్ ఫేస్ ఉన్న చోట ఈస్ట్ కార్నర్, నార్త్ ఈస్ట్ కార్నర్లో ఎంత ఓపెన్ పెడితే ఏంటంటే people get good sunlight morning టైంలో కూర్చోడానికి కానీ, లేకపోతే ఈ ఈ ఈ స్పేస్ని ఎంజాయ్ చేయడానికి they have good time.
హుహు. Okay.
Yes,
So, స్పేషియస్‌గా ఇక్కడ మంచిగా ఇచ్చారు.
correct correct correct
yes. So, బయటేమన్నా పెట్టుకోవచ్చా? లైక్ యెస్.
డెఫినెట్గా డెఫినెట్గా. సి, మేము ఇప్పటి వరకు అయితే what ever I done, ఇప్పటి వరకు ఏదైతే I done is ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అక్కడి వరకు ప్రొవైడ్ చేశాను. If there is something requirement కన్నా కూడా ఎక్కువ ఏమైనా కావాలనుకుంటే you can put it.
Enter అవ్వగానే నాకు చల్లటి గాలి.
Yes, <laughs> of course.
<laughs> actually AC, fan ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం.
Correct
ఇక్కడేమో నాకు చల్లటి గాలొస్తుంది.
correct correct
చాలా ఓపెన్‌గా అనిపిస్తుంది ఇంట్లోపలికొచ్చిన తర్వాత గూడా.
correct correct
So, first of all please tell us about House of Levels.
House of Levels అనేటప్పటికి మనం ఇప్పుడు I guess we have climbed, మనం ఒక ట్వెల్వ్ స్టెప్స్ స్టేర్ చేసి, I mean step చేసి లోపలికి వచ్చాము.
అవును. యాహ్!
అండ్ ఈ విల్లా is like అన్నీ కూడా ఎవ్రీ స్పేస్, ప్రతి స్పేస్కి ఒక లెవెల్ ఉందన్నమాట. ప్రతి స్పేస్కి ఎలా అయితే ఒక డోర్ లోపలికి వెళ్తామో మనము, అలా కాకుండా ప్రతి స్పేస్కి you have levels.
హ్మ్. హుహు.
సో ఈ లెవెల్ నుంచి ఈ లెవెల్కి వెళ్ళినప్పుడు it's kitchen.
హ్మ్.
సో ఈ లెవెల్ నుంచి then other level will go, okay? So so House of Levels.
Oh! So, that's why it is called House of oh!
Basically స్పేస్ని కూడా మనము కాంపాక్ట్ స్పేస్ ఉంటుంది కదా, ఇప్పుడు ఇది టూ సిక్స్టీ సెవెన్ అనేది వెరీ స్మాల్ స్పేస్.
హ్మ్.
అందులో స్పేస్ని యూటిలైజ్ చేయడానికి in the best possible way, అంటే ఎంత పాసిబిలిటీస్ ఏమేమి ఉన్నాయని చెప్పి అన్ని క్యాలిక్యులేట్ చేసిన తర్వాత బెస్ట్ పాసిబుల్ వేలో మనం ఎక్కువ స్పేస్ ఇవ్వడానికి ఏదైతే సొల్యూషన్ ఉంటుందో that is what House of Levels అండి.